Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలాగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట రెస్టారెంట్స్లో తింటాం కదా, అదే టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక two or three tablespoons oil వేసేసుకొని బిర్యానీ హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, జా అన్నీ వేసేసుకొని ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని దోరగా వేయించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక ఇందులోకి ఐదు జీడిపప్పుని ఐదు బాదం పప్పుని తీసుకుంటున్నానండి. మనము వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి గ్రేవీ అనేది బాగా బాగుండాలంటే ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక మీడియం సైజు రెండు ఆనియన్స్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ క్యారెట్ వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి మూడు లేదా నాలుగు టమాటోల్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి ఒక మూడు నాలుగు నిమిషాలు. మూడు నాలుగు నిమిషాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు టమాటోల్ని, ఆనియన్స్ని, క్యారెట్ని ఇలాగ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనము గ్రై వేయించుకొని పెట్టుకున్న టమాటో, ఆనియన్స్, క్యారెట్, బిర్యానీ మసాలా అంతా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకుంటున్నానండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు చిన్నుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది సాఫ్ట్గా స్మూతీ టెక్స్చర్ అయితే వస్తుందండి. చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఉండాలి. ఇప్పుడు నేను అదే ప్యాన్లో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. పన్నీర్ కర్రీవి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్లో జీలకర్ర వేసుకుంటున్నాను. నెక్స్ట్ జీలకర్ర కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీ, ఆనియన్స్ అన్నిటిని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఈ గ్రేవీని వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించుకునే పని లేదు, మనము ఆల్రెడీ వేయించుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నానండి. మీకు టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. సాల్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూను వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోవాలి.
మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక చూడండి, ఆయిల్ కూడా ఇలాగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను పన్నీర్ని వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటున్నాను. చూడండి, పన్నీర్ కూడా నాకు సాఫ్ట్గా అయితే ఉంది. ఇలాగా సాఫ్ట్గా ఉన్నది వేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పన్నీర్ని వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు పన్నీర్ని కూడా ఈ మసాలాలో అయితే వేయించుకోవాలండి. పన్నీర్ని ఎక్కువసేపు ఉడికించే పని లేదండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ రెండు నిమిషాలు వేయించుకున్నాక మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే తీసుకోండి. మరీ ఎక్కువ వాటర్ అయితే పోసేసుకోవద్దు, టేస్ట్ అనేది బాగోదండి. నేను ఒక హాఫ్ కప్పు వాటర్ని అయితే తీసేసుకున్నాను. మిక్సీ జార్లో ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అందులోనే కొంచెం వాటర్ పోసేసుకొని తీసుకున్నానండి. ఇలాగా వాటర్ పోసేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసేసుకొని ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ చూసుకుంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, సరిపోకుంటే. ఇలాగ మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పన్నీర్ అనేది వెంటనే సాఫ్ట్గా అయిపోతుంది. ఇలాగా మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది కొంచెం పైకి తేలింది. మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్ అనేది పూర్తిగా ఇలాగా సపరేట్ అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు అడుగంటకుండా ఒకసారి కలిపేసుకొని మళ్ళా మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే ఇలాగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా సపరేట్ అయ్యాక ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి, లేకుంటే మసాలా అనేది అడుగున మాడిపోతుందండి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను కొంచెం కొత్తిమీరనే ఎక్కువగా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.